ఎర్రకోట దగ్గర జరిగిన బ్లాస్ట్ కేవలం శాంపిల్ మాత్రమే. ఇండియాలో ఉగ్రవాదులు ప్లాన్ చేసిన అసలు దాడులు వేరే ఉన్నాయి. ఒకటి రెండు కాదు, ఏకంగా ముప్పై రెండు చోట్ల బ్లాస్టులు చేయడానికి ప్లాన్ చేసింది ఈ ఉగ్రవాద ముఠా. ఈ కేసులో అరెస్ట్ అయిన డాక్టర్లంతా ఆత్మాహుతి దాడికి సిద్ధమయ్యే ఇండియాకొచ్చారు. టర్కీ నుంచి వస్తున్న ఆదేశాలతో ఒక యూనివర్సిటీ బాయ్స్ హాస్టల్ రూమ్ నుంచి ఈ మొత్తం దాడికి ప్లాన్ చేశారు. ఢిల్లీ బ్లాస్ట్ కేసులో ఎన్ఐఏ తీగ లాగితే ఇండియా మీద ఉగ్రవాదులు పన్నిన కుట్ర మొత్తం బయటకొస్తోంది. ఎవరూ ఊహించలేని స్థాయిలో ఇండియాలో భారీ కుట్రకు తెరలేపింది ఫరీదాబాద్ ఉగ్రవాద ముఠా. ఏకంగా ముప్పై రెండు కార్లలో బాంబులు అమర్చి ఎనిమిది ప్రధాన ప్రాంతాల్లో ఏకకాలంలో ఆత్మాహుతి దాడులు చేయాలని కుట్ర పన్నింది. ఢిల్లీ, ఉత్తరప్రదేశ్లను లక్ష్యంగా ఎంచుకున్నారు. హర్యానాలోని అల్ ఫలాహ్ యూనివర్సిటీ వేదికగా ఈ ప్లాన్ చేశారు. యూనివర్సిటీ క్యాంపస్లోని పదిహేడు భవనంలో ఉన్న బాయ్స్ హాస్టల్లోని పదమూడవ నంబర్ గదిని ఉగ్రస్థావరంగా మార్చుకున్నట్లు ఎన్ఐఏ గుర్తించింది. ఈ ఉగ్రవాద వైద్యులు టర్కీలోని ఉకాసా అనే వ్యక్తితో రెగ్యులర్గా టచ్లో ఉన్నారు. ఆ ఉకాసా ఎవరు అన్న దానిపై దర్యాప్తు అధికారులు దృష్టి సారించారు. హ్యాండ్లర్తో పాటు ఈ ముఠా సభ్యులు పరస్పరం మాట్లాడుకునేందుకు స్విట్జర్లాండ్కు చెందిన త్రీమా యాప్ను ఉపయోగించినట్లు గుర్తించారు. ఈ గ్రూప్లోని ఎనిమిది మంది నాలుగు గ్రూపులుగా విడిపోయి ముప్పై రెండు ప్రాంతాల్లో బ్లాస్ట్ చేయాలని ప్లాన్ చేశారు. ఇందుకోసం ఇప్పటికే నాలుగు పాత కార్లు కొన్నారు. ఇందులో ఒక కారును రెడ్ ఫోర్ట్ దగ్గర బ్లాస్ట్లో వాడారు. మరో కారును హర్యానాలో ఎన్ఐఏ స్వాధీనం చేసుకుంది. ముజిమ్మల్ వాడిన బ్రెజా కారును యూనివర్సిటీ క్యాంపస్లో గుర్తించారు. డాక్టర్ షాహీన్ సయ్యద్ వాడిన స్విఫ్ట్ డిజైర్ కారును గతంలోనే స్వాధీనం చేసుకున్నారు. అందులో ఒక అసాల్ట్ రైఫిల్ కూడా లభించింది. ఈ కార్లలో అమర్చేందుకు ఐఈడి బాంబులను తయారు చేయడానికి గురుగ్రామ్, నూహ్ లాంటి చోట్ల ఇరవై ఆరు క్వింటాళ్ల ఎన్పీకే ఎరువులను కొనుగోలు చేసినట్లు తేలింది. బాంబుల తయారీ, దాడుల కోసం doctor Muzammil, doctor Adil, doctor Shaheen Syed, doctor Umar Nabi కలిసి ఇరవై లక్షలు సేకరించి ఆ డబ్బును నబీ వద్ద దాచినట్లు గుర్తించారు. గతంలో ఒకసారి శ్రీనగర్లో జైషే మహమ్మద్ ఉగ్రవాద సంస్థకు మద్దతుగా పోస్టర్లు వేస్తూ కొందరు దొరికారు. అప్పుడే ఈ మాడ్యూల్ గురించి మన ఇంటెలిజెన్స్కు తెలిసింది. కానీ మన వాళ్ళు వీళ్ళని కేవలం సానుభూతి పరులని లైట్ తీసుకున్నారు. కానీ వీళ్లు ఇంత స్థాయిలో ప్లాన్ చేస్తారని ఎవ్వరూ ఊహించలేదు. ఎర్రకోట బ్లాస్ట్ కేసులో చేస్తున్న ఇన్వెస్టిగేషన్లో ఈ విషయాలన్నీ బయటకు వస్తున్నాయి. జైషే మహమ్మద్ ఉగ్ర నాయకులు టర్కీ నుంచి ఈ గ్యాంగ్ను ఆపరేట్ చేస్తున్నారు.
ఉకాసా అనే పేరుతో ఉన్న వ్యక్తి ఈ మాడ్యూల్కు మేనేజర్. ఈ గ్రూపును ట్రైన్ చేస్తున్న ఇమాం అనే వ్యక్తి గతంలో రెండు వారాలు టర్కీలో ఉండి వచ్చాడు. వాడు ఉకాసా దగ్గరే ఉండి వచ్చినట్టు ఎన్ఐఏ అనుమానిస్తోంది. ఈ మొత్తం ప్లానింగ్కు అడ్డాగా మారిన అల్ ఫలాహ్ యూనివర్సిటీకి దరిద్రమైన హిస్టరీ ఉంది. అల్ ఫలాహ్ సంస్థలో ఇన్వెస్ట్ చేస్తే భారీగా లాభాలు వస్తాయని డిపాజిట్లు సేకరించి ఈ యూనివర్సిటీ వ్యవస్థాపకుడు జావేద్ అహ్మద్ ఆ డబ్బును వ్యక్తిగత ఖాతాల్లోకి మళ్లించుకున్నాడు. ఈ కేసులో రెండు వేల ఒకటిలో వాడు అరెస్ట్ అయి మూడేళ్లు జైల్లో ఉన్నాడు. మధ్యప్రదేశ్లోని ఇండోర్ జిల్లా అంబేద్కర్ నగర్కు చెందిన సిద్దికీ అల్ ఫలాహ్ చారిటబుల్ ట్రస్ట్ కింద తొమ్మిది సంస్థలు స్థాపించాడు. ఇవన్నీ కూడా ఢిల్లీలోని జామియా నగర్లో అల్ ఫలాహ్ హౌస్ పేరిట ఉన్న ఒకే భవనం చిరునామాతో రిజిస్టర్ చేశారు. ఇందులో ఈ యూనివర్సిటీ తప్ప మిగతా సంస్థలన్నీ రెండు వేల పంతొమ్మిది ఏడాది వరకే కొనసాగాయి. మరో దారుణం ఏంటి అంటే అల్ ఫలాహ్ ప్రైవేట్ యూనివర్సిటీకి అసలు నాక్ నుంచి ఎలాంటి గుర్తింపు కానీ నాక్ ఏ గ్రేడ్ గుర్తింపు ఉన్నట్లుగా వెబ్సైట్లో చూపించి చలామణి అవుతున్నారు. ఇలాంటి బ్యాక్గ్రౌండ్ ఉంది కాబట్టే ఈ యూనివర్సిటీని స్థావరంగా ఎంచుకుంది ఈ టెర్రరిస్ట్ గ్యాంగ్.